Hello everyone, welcome back to my new vlog. So already thumbnail చూసి మీకు తెలిసే ఉంటుంది కదా, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారా, ఇతనే అన్నమాట ఆ దొంగ అయితే. అస్సలు నిజంగా నేనైతే నిజంగా దొంగతనం చేయాలంటే ఎంత ఎన్ని గట్స్ ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి. ఎవరైనా చూస్తున్నారా, చూస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి. అక్కడ మా ముందు సైడ్ లైట్ వెలుగుతుంది చూసారా, అక్కడ వచ్చేసి ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో లైట్ ఓపెన్ అంటే డోర్ దగ్గరికేసి పడుకోలేదు, మరి ఎందుకో తెలియదు కానీ. సో ఇది వచ్చేసి మా కారు. ఇంకా మా కారు ముంగట నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను, ఫేస్ కొంచెం క్లారిటీగా లేదు సీసీటీవీ చూడండి. ఫస్ట్ గేట్ తీయడానికి ట్రై చేసిండు, గేట్ తీస్తుంటాడు, తనకు గేట్ ఎందుకో మరి ఓపెన్ కాలేదు. గేట్ కూడా లాక్ లేదు అందులోను, ఎందుకంటే ఒక సెవెన్ ఎయిట్ ఫ్యామిలీస్ ఉన్న దగ్గర గేట్కి లాక్ వేస్తామా చెప్పండి. ఇంకా అదన్నమాట. సో అందుకనే ఇక్కడ నుంచి ఓపెన్ చేస్తే తనకు రాలేదు. పక్కన బ్యాక్ సైడ్ అటు లెఫ్ట్ సైడ్ తన లెఫ్ట్ సైడ్ నుంచి గోడ మీద దూకి సైకిల్ని కూడా గోడ మీదకి వెళ్ళి ఎత్తిండండి. అమ్మ నిజంగా నాకైతే ఎట్లా అనిపించింది. ఆయన గేటు బయటికి తీయలేదు, లోపలికి నూకిండు. అంటే ఓపెన్ చేసిండు ఆల్రెడీ గేటు, కాకపోతే గేట్ని బయటికి ఓపెన్ చేయలేదు, లోపల సైడ్ తోస్తే గేటు ఎటు వెళ్తుంది అదనమాట. అదిగోండి అటు సైడ్ నుంచి లోపలికి గోడ దూకిండు. నాకు ఎలా తెలిసిందంటే అసలు నాకు కూడా తెలియకపోతుండే. ఇంకా ఓరియోగాడు ఊరికేనే ఓరుతున్నాడు. ఓరియోగాడు అసలు కట్టేయకపోతే ఓరియో అటాక్ చేస్తుండే, కానీ ఓరియో కట్టేస్తున్నాడు. అతను ఆలోచించిండు గేట్ దగ్గర ఓరియో అటాక్ చేస్తుందా ఏంటిది అని చెప్పేసి కాసేపు అబ్జర్వేషన్. అదిగోండి గేట్ ఎక్కు అక్కడ గోడ ఎక్కుతున్నాడు చూడండి అక్కడ. సో ఓరియో ఓరుతుండు ఏంటి ఇంతగానం అంటే విండో దగ్గరే పడుకుంటాం కాబట్టి బాగా డిస్టర్బెన్స్ వస్తుంది, వీడు ఎందుకు ఓరుతుండు అని చెప్పేసి నేను లేచి చూసిన. చూసేవరకి ఇంకా లేదు. ఇంక అప్పటికే అతను గోడ ప ఆయన దూకిండు, సైకిల్ కూడా ఫస్ట్ గోడ నుంచి అటు పక్కకు అసలు ఎట్లా ఎట్లా లిఫ్ట్ చేసిండు, ఆ గోడ కూడా బాగా హైట్ ఉంటుంది మళ్ళీ అందులోనూ, ఇంకా ఎట్లా లిఫ్ట్ చేసిండో నిజంగా తెలియదు కానీ. సో మొత్తానికి అదిగోండి లోపల దూకిండు ఇప్పుడైతే. ఇంకా నాకు అట్లే ఎందుకు ఊరికేనే బాగా అరుస్తున్నాడు ఓరియో, బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు, మళ్ళీ లక్కి తల్లి కూడా డిస్టర్బ్ అవుతుంది కదా అని నేను ఒక్కదాన్నే బయటికి వెళ్ళి చూసినాను అనమాట. ఎగ్జాక్ట్లీ అప్పుడు టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ అలా అవుతుంది, twelve fifty twelve fifty twelve fifty five ఆ టైంలో అన్నమాట. ఇంకా నాకు ఓరియో ఓరితే నాకు బాగా చిరాకేస్తుంది, అందుకని ఇంకా నేను మా వారిని కూడా లేపకుండా నేను ఒక్కదానే, ఇంకా నాకేం భయం అని పెద్దగా భయం అనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో నేను లేచి చూసే వరకే చూడండి నేను అరుస్తూనే ఉన్నాను. అదిగోండి వెళ్ళిపోయాను చూసారా, నేను అరుస్తూనే ఉన్నాను, ఏ ఏ ఏంటి ఎక్కడ ఏంటి సైకిల్ అక్కడ పెడతావా లేదా అని చెప్పేసి నేను అరుస్తూనే ఉన్నాను. విత్ ఇన్ సెకండ్స్లో నేను అరిచి ఇంకా అంటే వెళ్ళిపోయింది. ఇక అప్పుడు వెళ్ళిపోయి నేను ఇంట్లో ఉరికొచ్చి మా ఆయన లేపినాను అనమాట. మా ఆయన లేపి ఇట్లా ఇట్లా అంటే ఇంకా మా ఆయన అప్పుడే ఫాస్ట్గా ఇంకా వెళ్ళి కార్ వేసుకొని ఇంకా మొత్తం ఇంకా మేము ఉండే ఏరియా అంతా వెతికినాం కానీ ఎక్కడ కనిపించలేదండి. నిజంగా కళ్ళు కప్పి పారిపోయినట్టు అయిపోయిందన్నమాట. ఎంత చూస్తుండగానే విత్ ఇన్ పది పదిహేను నిమిషాల్లోనే మొత్తం జరిగిపోయింది. నిజంగా సైకిల్ పోయింది కాబట్టి సరిపోయింది, కానీ ఇంకా ఇట్లే చిన్న చిన్న చేస్తూ వాళ్ళకి అన్నీ పెద్ద చేయడం అలవాటు అయిపోతుంది. ఏముందండి అవంతా కూడా బట్ సీసీ కెమెరా ఉందని తనకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ ఇంకా మొత్తానికైతే ఇదిగో నేనైతే సీసీ కెమెరా ఇంటి ముంగట ఉంటుంది. సో అవన్నీ క్యాప్చర్ చేసుకున్నాం అన్నమాట. సో చూడండి, నిజంగా నాకైతే అనిపించింది ఒక్క క్షణము నిజంగా ఒక్కసారిగా నాకు అది ఎప్పుడూ చూడలేదు ఇట్లా రియాలిటీగా దొంగతనము, దొంగలు రావటం ఇది ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూశాను కదా. అస్సలు కాళ్ళు గజగజ వణుకుడు, ఇంకా హార్ట్ బీట్ ఎన్నిసార్లు కొట్టుకుందో కూడా నిజంగా తెలియదు. ఎందుకంటే లైవ్లో చూశాను కాబట్టి ఫస్ట్ టైం చూశాను. దొంగలంటే వింటూ ఉంటాం అక్కడ ఇక్కడ, కానీ లైవ్లో ఎప్పుడు చూడం కదా. ఇంకా అలా చూసే వరకు నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. అతను ఏం అరవాలా, దొంగ దొంగ అని అరవాలా, ఏమనాలో కూడా నాకు అర్థం కాలేదు అసలు. అసలు ధీరజ్ బాబు యాక్చువల్గా సైకిల్ అక్కడ గేట్ దగ్గర పెట్టాడు, అసలు లోపలికి మెట్ల సైడో ఇంకా వేరే దగ్గర పెడతాడు. ఇక్కడ ఏంటంటే ధీరజ్ బాబు సైకిల్ లోపలికి వెళ్ళడానికి లేకుండా మొత్తం అందరు బైక్స్ అని అడ్డంగా పెట్టేసిరన్నమాట. అంటే రెంటర్స్ అందరు ఉంటారు కదా, అందరు బైక్లని ఇలా అడ్డంగా పెట్టేసరికి ధీరజ్ బాబు సైకిల్ కొంచెం గేట్ దగ్గర పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే వాడికి మెట్ల సైడ్ తీసుకోవడానికి వెళ్ళిపో ఆడ సైకిల్ పెట్టడానికి స్పేస్ లేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అక్కడే పెట్టి నేను అప్పటికే మా వారు బయటికి వెళ్ళిర్రు. ఇంకా నేను ఓరియో లూస్లను వాకింగ్ తిప్పుకొచ్చాను. ఇంకా అప్పుడు అనుకున్నాను నా మైండ్లో, ధీరజ్ ఏంటి సైకిల్ ఈరోజు ఇక్కడ గేట్ ముంగట పెట్టిండు మెట్ల దిక్కు పెట్టకుండా అని చెప్పేసి అనుకున్నానా. ఇంకేముంది, ఇంకా ఆ సైకిల్ మాయమైపోయిందన్నమాట. సో బట్ చాలా బాధ అనిపించింది నాకైతే. ఆ ముచ్చట ఏంటంటే అక్కడ సైకిల్ పోయిందన్న విషయం కాదు, దొంగం చేసేటోళ్ళకు నిజంగా ఎట్ట ధైర్యం అవుతుంది, ఏంటిది ఇంత ఇంత క్రౌడ్గా, ఇంత ఇల్లు ఉన్నాయి, ఇంత మొత్తం ఎప్పటికీ ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు ఈ రోడ్లో, నైట్ అంతా తిరుగుతూనే ఉంటారు. అయినా కానీ ఇంత డేరింగ్గా దొంగతనం చేసిందంటే నిజంగా నాకైతే ఒక్క క్షణము ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదన్నమాట. సో కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అన్నమాట, ఏంటి ఇంత చిన్న చిన్న వాటికి దొంగతనాలు చేసి ఏదో ఒక రోజు దొరుకుతారు కదా. మా ఆయన ఆల్రెడీ సెర్చింగ్లో ఉన్నాడు, ఏదో ఒక రోజు అయితే తప్పకుండా దొరుకుతాడు కదా. దొరికినప్పుడు తన పరిస్థితి ఏంది అసలు? దొరికి ఉంటే మా ఆయన అసలు మామూలుగా వేసుకునేటోడు కాదు, కానీ ఇంకా ఆయన అదృష్టం బాగుంది. సో ఇంకా చెప్పాలంటే నిజంగా మాట్లాడుతుంటే నాకైతే ఒక రకంగా భయం కూడా వేస్తుంది.
చూసారు కదండి, విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నిజంగా సైకిల్ అయితే మాయమైపోయింది. నేను మా వారు ఈ గల్లీ ఆ గల్లీ ఈ బస్ స్టాండ్ ఈ అంతా రౌండ్ సరౌండింగ్ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అంతా సెర్చింగ్ చేసినాం. కానీ ఎట్లంటే మన కన్ను కప్పేసినట్టు ఒక్కసారి ఇట్లా వచ్చేసి వెళ్ళినట్టు అయింది ఆ తుఫాను. ఒక్కటండి, మన కళ్ళ ముందు ఏదైనా తప్పు జరిగినప్పుడు బాధ అనిపిస్తాయి కదా, అది దొంగతనమైనా ఇంకేదైనా కానీ మన వెనకాల జరిగింది మనకు తెలియదు కానీ, సో అది నాకు తెలియకుండా తీసుకుపోతుంటే నేను అంతా బాధపడకపోతుండేనేమో. ఎందుకంటే కళ్ళ ముంగట చూస్తుండగా ఎత్తుకుపోయినా ఆయన. నిజంగా నా మనసుకైతే చాలా బాధ అనిపించింది. బేసిక్గా నైట్ అంతా నిద్రపట్టే మైండ్లో అంతా అదే థాట్ అన్నమాట. అసలు ధీరజ్ బాబు డైలీ స్కూల్కి మంచిగా వెళ్ళిపోతుండే స్కూల్కి మార్నింగ్. ఈ మధ్య నేను పికప్ డ్రాపింగ్ కూడా డ్రాప్ చేసి ఒక వన్ వీక్ అవుతుంది. సైకిల్ మంచిగా రిపేర్ చేయించుకున్నాడు, మంచి కండిషన్లో ఉంది సైకిల్. ప్రతిదీ కొత్త టైర్లు వేసిండు, బ్రేకులు వేయించిండు, అన్నీ కూడా టోటల్గా కొత్త సైకిల్ లాగా మంచిగా రిపేర్ చేయించుకున్నాడు. ఒక్క వారం రోజులు ఇట్లా స్కూల్కి వెళ్ళిండో లేదో కొంచెం అన్న భారం తగ్గింది అనే లోపే ఇగో ఇది దొంగతనం అన్న ఏం దొరుకుతుందో ఏమో ఆ సైకిల్. మా అంటే అమ్ముతారు రెండు వేలు మూడు వేలు వస్తుండొచ్చు. టూ ఇయర్స్ అవుతుంది ధీరజ్ బాబు ఆ సైకిల్ తీసుకొని, టూ ఇయర్స్ అవుతుంది. బట్ ధీరజ్ కూడా చాలా బాధ బాధపడ్డాడు పాపం. ఇంకా మా వారైతే నిజంగా దొరికితే అసలు ఇక టైం చెప్పలేం మాటల్లో, ఆ సిచ్యుయేషన్ని బట్టి అంత కోపంలో ఉంటుండే. అయినా ఇప్పటికి కూడా మా ఆయన సెర్చింగ్లోనే ఉన్నాడు. ఇంకెందుకంటే నేను కనీసం ఇట్లా చూసి మొరుగు ఓరియో మొరుగుతుండని విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లోనే మొత్తం జరిగిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్త సైకిల్ తీసుకోవాలి. కొత్త సైకిల్ తీసుకున్న దానికైనా సెక్యూర్ ఉందా అంటే అది కూడా లేదు. మీకు ఏమైనా సలహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నైట్ అంతా అదే మైండ్లో తిరిగింది అనమాట. ఒకవేళ మనకు చూస్తుండగా తీసుకుపోయింది కాబట్టి ఆ థింకింగ్, లేదంటే మనకు తెలియకుండా తీసుకపోతే ఇంకా దాని గురించి కొంచెం ఏదో బాధపడుతుంది. కానీ చూస్తుండగా నేను అరుస్తుండగానే సైకిల్ అక్కడ పెట్టు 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 అని అరుస్తుండగానే విత్ ఇన్ సెకండ్స్లో ఈ గల్లీలో ఇట్లా తిరిగిండా కథ మాయమైపోయిందంటే మాయమైపోయిండు. ఇంత చిన్న ఏజీ, అంత బాబుని చూసారు కదా, అంత చిన్న ఏజీ, ఆ ఏజీలో ఏంటో మంచిగా ఏదో ఒక పని చేసుకొని మంచిగా సెటిల్ అవ్వక ఏదో ఒకటి ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో ఒకటి కూలో నాలో ఏదో వాళ్ళకు అంటే వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఏదో ఒక పని చేసుకొని బతకాలి. కానీ ఈ చిన్న చిన్న దొంగలు సైకిళ్ళు ఇవన్నీ చేస్తే అసలు ఏమొస్తుంది? ఏదో ఒక రోజు దొరుకుతారు, ఇంకా పొట్టు పొట్టు తన్నులు తింటారు. అవసరమా చెప్పండి? ఏదైనా కానీ రోజు కూలి చేసుకో, రోజుకు రెండు వందలు సంపాదించినా కానీ మనసుకి ఎంత హాయిగా తృప్తిగా ఉంటుంది. బట్ చాలా బాధ అనిపించింది. మీకేమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.